ఛానలుకి స్వాగతం. రేపు ఆదివారం Simha rasi వారి యొక్క జీవితంలో కనుక వారి గోచార ఫలితాలు చూసినట్లయితే రెండు అవకాశాలు వారి ముందుకు రాబోతున్నాయి. అస్సలు ఆ అవకాశాలను వదిలిపెట్టుకోకండి. మీకొచ్చిన అవకాశాలను మీరు సద్వినియోగం చేసుకున్నట్లయితే జీవితంలో ఎంతో ఉన్నత స్థాయిలోకి మీరు వెళ్ళగలుగుతారు. అయితే రేపు ఆదివారం Simha rasi వారికి ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి, ముఖ్యంగా వారికి వచ్చేటటువంటి ఆ రెండు అవకాశాలు ఏంటి, ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకున్నట్లయితే వీరి జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. అయితే రేపు Simha rasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా వారికి వచ్చేటటువంటి రెండు అవకాశాలు ఏంటో తెలుసుకునే ముందు Simha rasi వారి యొక్క మనస్తత్వం గురించి కూడా మనం ముందుగా తెలుసుకుందాం. ఈ Simha rasi వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. సింహం అంటే రాజు. రాజు ఏ విధంగా ఉంటాడు? నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటాడు. అలాగే ఈ Simha rasi వారు కూడా ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికి ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ Simha rasi లో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే సహజ సిద్ధంగానే వీరికి నాయకత్వ లక్షణాలు అలవడతాయి. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా ఈ Simha rasi వారు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్లినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. Simha rasi వారు వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. Simha rasi వారిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మినా నమ్మకపోయినా కానీ లక్ష్యపెట్టరు. వీరి అంచనాలు నూటికి తొంభై పాళ్లు నిజమవుతాయి. కానీ వైఫల్యం చెందిన పది శాతం మాత్రం పెద్ద నష్టాన్ని కలిగిస్తాయి. Simha rasi వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి కూడా రావచ్చు.
అల్పులను ఆశ్రయించటం కూడా తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో మాత్రం ప్రారంభంలోనే ఉన్నత స్థితిని సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. అయితే రేపు ఆదివారం రోజు సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు చూసినట్లయితే కనుక ముఖ్యంగా రెండు అవకాశాలు వారి ముందుకు రాబోతున్నాయి. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకున్నట్లయితే జీవితంలో ఉన్నత స్థానానికి ఎదిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో, అంటే ఎంతో కాలంగా మీరు ఏదో ఒక ఉద్యోగ అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. అంటే మీ యొక్క కెరియర్ పరంగా ఏదైనా చిన్న అవకాశం వచ్చినా చాలు అని మీరు ఆరాటపడుతున్నారు. అటువంటి వారికి వారి జీవితంలో అద్భుతం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఎవరైనా మధ్యవర్తి ద్వారా కావచ్చు, మీ సన్నిహితులు, మీ బంధువుల ద్వారా కావచ్చు, లేకపోతే మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లో ఎవరి ద్వారా అయినా సరే మీకు ఒక జాబ్ గురించి ఒక వార్త వినిపించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఆ ఉద్యోగం చిన్నది కదా అని, శాలరీ తక్కువగా ఉంది కదా అని మీరు దాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే మీ జీవితంలో మీరు పై స్థానానికి వెళ్ళటానికి ఇదొక పునాది లాంటిదనే చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీరు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కానీ ఎటువంటి నిర్ణయం తీసుకునే ముందైనా సరే అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అప్పుడే జీవితంలో ఉన్నత స్థానానికి మీరు చేరుకోగలుగుతారు. కొంతమందికి అవకాశాలు ఏ విధంగా వస్తూ ఉంటాయంటే మొదట్లో చాలా చిన్న అవకాశాలు వస్తూ ఉంటాయి. కొంతమంది ఆ అవకాశాలను నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. మరికొంతమంది తెలివిపరులు ఎటువంటి చిన్న అవకాశమైనా సరే మాకొక ఎక్స్పీరియన్స్ అంటే ఒక అనుభవం వస్తుంది అని ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అటువంటి వారే జీవితంలో పైకి రాగలుగుతారు. అటువంటి అవకాశం సింహరాశి వారికి మీ జీవితంలో రేపు రాబోతుందనే చెప్పుకోవాలి. మీకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మాత్రం జీవితంలో పై స్థానంలోకి వెళ్లే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మరొక అవకాశం ఏమిటి అంటే కనుక ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ఈ సమయంలో ఒక మంచి వైద్యుడికి సంబంధించిన అడ్రస్ గురించి ఎవరో ఒకరి ద్వారా మీకు వార్త వినిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఎంతో కాలంగా కొన్ని సమస్యలతో మీరు బాధపడుతున్నారు. దానికి పరిష్కార మార్గాల కోసం ఎన్నో రోజులుగా ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు ఎప్పుడూ కూడా మీకు ఫలించలేదు. అయితే ఈ సమయంలో ఒక వైద్యుడికి సంబంధించిన అడ్రస్ మీకు దొరుకుతుంది. కానీ చాలా రోజులుగా మీరు ఎంతో మంది వైద్యుల దగ్గరికి తిరిగారు, ఎంతో మంది దగ్గర మీరు డబ్బులు ఖర్చు చేశారు. అందుకే మీరు ఈ సమయంలో చాలా నిరాశలో ఉన్నారు. కానీ ఈ సమయంలో మీకు ఎవరైతే ఆ వైద్యుడికి సంబంధించిన అడ్రస్ ని ఇచ్చారో వారి దగ్గరికి వెళ్లి సంప్రదించినట్లయితే మీ యొక్క వ్యాధికి ఉపశమనం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క అనారోగ్య సమస్యలకి ఊరట లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విషయాన్ని మాత్రం అశ్రద్ధ చేయకండి. మీకు వచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే కనుక భవిష్యత్తులో ఈ అనారోగ్య సమస్యలకి ఖచ్చితంగా మీరు చెక్ పెట్టే అవకాశాలు కూడా మీ జీవితంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే సింహరాశి వారికి ఈ విధంగా రేపు ఆదివారం రోజు రెండు అవకాశాలు వారు ముందుకు రాబోతున్నాయి. వాటిని కనుక సద్వినియోగం చేసుకున్నారంటే జీవితంలో పై స్థానానికి వెళ్ళటానికి, అలాగే జీవితంలో మీకున్న సమస్యలకు పరిష్కారాలు కనుక్కోవటానికి ఇది ఒక మంచి అవకాశమనే చెప్పుకోవాలి. అయితే Simha rasi వారు ఈ విధంగా అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. మరీ ముఖ్యంగా మీరు కొన్ని పరిహారాలు పాటించడం వల్ల, కొన్ని రకాల పూజలు అలాగే దేవతారాధనలు చేయటం వల్ల మీ జీవితంలో అశుభ ఫలితాలు కూడా శుభ ఫలితాలుగా మారే అవకాశాలు ఉన్నాయి. వాటి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ Simha rasi వారు రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజ చేసుకోవటం వల్ల మీ జీవితంలో అశుభ ఫలితాలు కూడా శుభ ఫలితాలుగా మారుతాయి. ఉద్యోగ ఇంటర్వ్యూ లేదా వ్యాపార సమావేశం లేదా ఏదైనా ఇతర ముఖ్యమైన పని కోసం వెళ్లే ముందు కొన్ని తీపి మిఠాయిలు తిని వెళ్ళండి. ఇది మీకు జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని కూడా తొలగిస్తుంది. సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుణ్ణి ప్రార్థించండి లేదా ఉదయాన్నే సూర్యుడికి నీటిని సమర్పించండి. ఈ విధంగా చేస్తే ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. అలాగే ఎవరి నుండి ఉచితంగా ఏ వస్తువు కూడా మీరు స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వటాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. అలాగే ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు, శుభ సందర్భాలలో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు తీపి పదార్థాలను స్వీకరిస్తే కనుక ఆ ప్రత్యేకమైన పనిలో మీకు విజయ అవకాశాలు కూడా పెరుగుతాయి. అలాగే మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణాన్ని తగిలించి ధరించడం మీకు అదృష్టాన్ని తీసుకుని వస్తుంది. ఈ హారం మీకోసం డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం కూడా చేస్తుంది. అలాగే Simha rasi వారికి వచ్చేటటువంటి అదృష్ట అంకెలు ఒకటి, నాలుగు, ఐదు మరియు తొమ్మిది. వీరికి ఆదివారం మరియు సోమవారం బాగా కలిసి వస్తాయి. ఆ రోజుల్లో మీరు తలపెట్టే పనులకు ఆటంకం అనేదే ఉండదు. బుధ, గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవటమే మంచిది. వీరికి నారింజ, ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులు కూడా బాగా కలిసి వస్తాయి. పసుపు రంగు దుస్తులు ధరించడం వల్ల కూడా వీరికి విజయం చేకూరుతుంది. ముఖ్యంగా Simha rasi జాతకులకి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. వీరు శివార్చన చేయటం వల్ల, ఆంజనేయ స్వామి అర్చన చేయటం వల్ల మేలు కలుగుతుంది. అలాగే Simha rasi లో జన్మించిన మఖా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. పూర్వ ఫల్గుని నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను ధరించాలి. ఉత్తర ఫల్గుని నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించినట్లయితే మీ జీవితంలో ప్రతికూలంగా ఉన్న అంశాలు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. మరెన్నో శుభ ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి Simha rasi వారి యొక్క మనస్తత్వం, అలాగే వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి. ముఖ్యంగా రేపు ఆదివారం వారికి వచ్చేటటువంటి రెండు అవకాశాలు ఏంటి, ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకోవటం వల్ల వారికి ఏ విధంగా మేలు కలుగుతుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.